నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ సమీపంలో మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన ఆర్గానిక్ మేళా నెల్లూరు ప్రజలను ఆకట్టుకుంది. ఈ ఆర్గానిక్ మేళా ఎగ్జిబిషన్ నందు నలభై స్టాల్స్ను వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రాంతాల నుండి ఏర్పాటు చేశారు. నిర్వాహకులు కిరణ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈ ఎగ్జిబిషన్ ఐదు రోజులు మాత్రం ఉంటుందని, ఆర్గానిక్ పద్ధతిలో ఉత్పత్తులను అమ్మకాలను ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం శుభ పరిణామం చెప్పారు. ఆర్వైఎస్ఎస్ సురేష్ దగదర్తి మండలం వారు ఏర్పాటు చేసిన స్టాల్ నెల్లూరు ప్రజలను ఆకట్టుకుంటుంది. అందులో భాగంగా ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఉత్పత్తి చేసిన immunity booster weight loss product ప్రజల నుండి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. కావున నెల్లూరు ప్రజలు తమ ఆర్గానిక్ మేళా ఎగ్జిబిషన్లో విచ్చేసి వినియోగించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ తెలియజేశారు.
నా పేరు సురేష్ అండి. నేను ఆర్వైఎస్ఎస్ తరఫున దగదర్తి మండలంలో వర్క్ చేస్తున్నాను. నేను ఇప్పుడు వచ్చేసి ఇమ్యూనిటీ బూస్టర్ అని ఒక ప్రోడక్ట్ తయారు చేశాను. దీంట్లో వచ్చేసి millets, pulses, dry fruits, ayurvedic. ఆయుర్వేదిక్లో వచ్చేసి మనకి హెల్త్కి చాలా ఇంపార్టెంట్. అవి ఎష్టి మొక్క, అశ్వగంధ, తులసి పౌడరు, శొంఠి పౌడరు, ఇలాంటివన్నీ ఎన్నో మిక్స్. నేను ఐఐఎంఆర్ఓలో ట్రైనింగ్ కూడా తీసుకున్నాను మిల్లెట్స్ మీద. ఈ ఫార్ములైజ్ చేయటం ఎలా, అవన్నీ ట్రైనింగ్ తీసుకొని ఈ పౌడర్ తయారు చేసి మామూలుగా మన ప్రజలకి మంచి చేసేదానికి అందిస్తున్నాను.
సో ప్రత్యేకంగా మీరు ఇప్పుడు ఏర్పాటు చేసిన దాంట్లో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ?
నేను ఏర్పాటు చేసిన దాంట్లో ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అనేది ఒకటి ఉంది, మళ్ళీ ఫ్యాట్ బర్నర్ అని ఒకటి ఉంది, బోన్ బూస్టర్ అని ఒకటి ఉంది, మళ్ళీ ఇది బ్లడ్ బూస్టర్ అనేది ఒకటి ఉంది.
సో ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఇది ప్యాకెట్ ఒకటి?
ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ సార్. కొన్ని ప్యాకెట్స్ వచ్చి టూ హండ్రెడ్ ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయి. మనకి కస్టమర్ నీడ్ని బట్టి మనం అవి చేసిస్తూ ఉంటాం.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది ఇది?
ప్రైస్ విషయం కస్టమర్ రీజన్ ప్రైసే ఉంటుంది సార్. ఎందుకంటే మేము ఆర్వైఎస్ఎస్ సమాజానికి మంచి చేయాలన్న లక్ష్యంతో ఆర్వైఎస్ఎస్ వర్క్ చేస్తుంది. దానిలో బేస్ చేసుకుని మేము రీజనబుల్ ప్రైసే ఇస్తున్నాం.
సో దీన్ని వాడిన దాని వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు సార్. ఇది ఇమ్యూనిటీ. మనకి ఇప్పుడు మన ప్రజలు ఇప్పుడు ఎక్కువ మంది తుమ్ములు, అలర్జిక్ రియాక్షన్స్ తో బాధపడుతున్నారు. అవి కూడా ఎక్సలెంట్ గా క్యూర్ అవుతుంది ఈ పౌడర్ వాడిన దానివల్ల.
సో ఇమ్యూనిటీ బూస్టర్ అది.
ఇమ్యూనిటీ బూస్టర్
ఓకే, దాని ప్రైస్ ఎంత?
One fifty sir, పావు కేజీ.
One fifty. సో మీరు ఇక్కడ మేళాలో ఏర్పాటు చేశారు, వచ్చిన కస్టమర్స్కి ఏమైనా డిస్కౌంట్స్ ఏమైనా ఇస్తున్నారా?
ఆ డిస్కౌంట్స్ ఇస్తున్నాం సార్, టెన్ పర్సెంట్ ఇస్తున్నాము.
ఎంత పర్సెంట్ ఇస్తున్నారు?
ఇది fat cut, fat burner powder గానీ అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
మీ పేరు?
Suresh.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.